కొన్నిసార్లు మన హ్యాపీనెస్ కన్నా
Hello all, welcome back to madhusempire YouTube channel. ఈ వీడియో అంతా కూడా నా హాస్టల్ లైఫ్ కోసం ఎండ్ వరకు చూడండి.
ఐరన్ చేయాల్సిన క్లాత్స్ అన్నీ కూడా తీసి నీట్గా ఐరన్ చేసుకుని లగేజ్ అయితే ఫుల్గా ప్యాక్ చేసుకున్నాను అనమాట. సో రేపు మార్నింగ్ వెళ్ళాలంటే ముందు రోజు 9:30కి ఇంకా లగేజ్ ప్యాక్ చేయడం స్టార్ట్ చేశాను. సో లగేజ్ అయితే అంతా రెడీ అయిపోయింది. సో లగేజ్ రెడీ అయిపోయింది, ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారు? సో వైజాగ్ అయితే 1 month ఉండడానికి వెళ్తున్నాం. సో మా ఊరు వచ్చేసి పలాస అనమాట. సో మార్నింగే స్టార్ట్ అయ్యాను, 7:30 are 8:30కి అనుకుంటా. సో స్కూటీ మీద అయితే మా డాడీ, మా అన్నయ్య, నేను స్టార్ట్ అయిపోయాము. సో ఎడ్యుకేషన్ పరంగానే వెళ్తున్నా, బట్ ఈవినింగ్ క్లాసెస్ ఉంటాయన్నారని మార్నింగే బయలుదేరిపోయాను అనమాట. సో మాకు నుంచి 4.5 hours, 4 hours అంటే మా బస్ని బట్టి ఉంటుంది కదా. సో స్టార్ట్ అయిపోయి కాంప్లెక్స్కి అయితే వచ్చామన్నమాట. సో కొంచెం మార్నింగ్ కాబట్టి కాంప్లెక్స్ కొంచెం ఖాళీగా ఉంది. సో ఖాళీగా ఉంటే మనకు కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది కదా. సో బస్ కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నాం అనమాట. సో 1 అవర్కి అలా బస్సెస్ ఉంటూనే ఉంటాయన్నమాట. సో మా డాడీ అయితే నన్ను డ్రాప్ చేసి వెళ్ళిపోయారు. సో స్టార్ట్ అయినంత వరకు మా డాడీ ఎప్పుడు ఉంటారనమాట. సో మళ్ళీ ఏదో మర్చిపోయారని మళ్ళీ వెళ్తున్నారు తీసుకురావడానికని. సో నేనైతే ఇంకా బస్ స్టార్ట్ అయిపోయింది, వెళ్ళిపోతున్నాం. సో ఈ గ్రౌండ్ మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. శ్రీకాకుళం అనమాట. సో శ్రీకాకుళం అయితే వచ్చేసాను. సో ఇంకా కొన్నిసార్లు మనకు నచ్చినా నచ్చకపోయినా కూడా అంటే కొన్ని సిచ్యువేషన్స్లో ఇంకా చేయాల్సిన పరిస్థితులు వస్తాయి కదా. సో అలాంటి సిచ్యువేషన్లోనే నేను వెళ్తున్నా. సో అంటే న్యూట్రల్ మైండ్తో అయితే వెళ్తున్నా, వెళ్ళాలని లేదు ఉండిపోవాలని లేదు. సో న్యూట్రల్ మైండ్తో అయితే వెళ్తున్నా. సో వైజాగ్ ఎంటర్ అయ్యామంటే ఇంకా ట్రాఫిక్కి ఇంకో నమస్కారం పెట్టాల్సి, సో ఇంకా ట్రాఫిక్ అయితే తప్పదు కనుక సో అలా వెళ్తున్నాం అనమాట. సో సిఎంఆర్ సెంట్రల్ అయితే వచ్చేసింది. ఎన్నిసార్లు వైజాగ్ వెళ్ళినా సరే ఈ సిఎంఆర్ సెంట్రల్ వచ్చినప్పుడు ఓ సిఎంఆర్ సెంట్రల్ వచ్చిందా అని ఫీలింగ్ అయితే ఉంటుంది. సిఎంఆర్ సెంట్రల్ అంటే మ్యాక్సిమం ఇంకా అందరూ విజిట్ చేసిందే కదా. సో నేనైతే ఇంకా వైజాగ్లో దిగిపోయి ఇంకా నా హాస్టల్కి అయితే వెళ్తున్నాను అనమాట. సో ఆల్రెడీ ముందు వచ్చి ఒకసారి ఏ హాస్టల్ బాగుంటుందా అని ఆల్రెడీ ఫిక్స్ అయ్యే వచ్చా. బట్ నేను ఏ హాస్టల్ అయితే ఫిక్స్ అయ్యి వచ్చానో ఈరోజు సరిగ్గా చూసేటప్పటికి అనమాట లగేజ్ పెట్టుకోవడానికి కూడా ప్లేస్ లేదు లోపల. అంతా మనం లగేజ్ అంతా కూడా బయట పెట్టుకోవాలన్నమాట. సో ఇంకెందుకులే రిస్క్ అని చెప్పేసి ఇంకా వేరే హాస్టల్కి, ఏ హాస్టల్ అయితే జాయిన్ అవ్వకూడదు అనుకున్నా నా అదే హాస్టల్కి మళ్ళీ వెళ్ళా అనమాట. సో మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు. సో ఫుల్ ఆకలి మీద ఉన్నా అనమాట. సో వచ్చి రాగానే కిందకి వెళ్ళి ఎక్కడైనా టిఫిన్ షాప్స్ ఉన్నాయని చూసి ఒక పరోటా తీసుకొని అయితే రూమ్కి వెళ్ళిపోయాను. సో వెళ్ళగానే ఫ్రెష్ అయిపోయాం. ఎందుకంటే కంఫర్ట్ వేర్ వేసుకుంటే ఆ ఫీలింగే వేరు కదా. ఎందుకంటే జర్నీ చేసి ఫుల్గా అంటే చాలా చిరాగ్గా ఉంటే నీట్గా ఫ్రెష్ అయిపోయి మనకి కంఫర్ట్గా అనిపించిన క్లాత్స్ వేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. సో ఫస్ట్ అయితే ఫ్రెష్ అయిపోయి నీట్గా ప్లేట్లో పరోటా వేసుకొని ఇంకా కూర్చున్న తినడానికి. సో ప్రశాంతంగా తిన్నా అనమాట. కడుపులో ముద్ద పడగానే ఇంకా చాలా పీస్ఫుల్గా అనిపించింది. సో ఇదైతే నేను ఉంటున్న హాస్టల్ రూమ్ అనమాట. సో పర్లేదు, బెటరే. ఇది 4000 ఎంత మర్చిపోయాను నేను కూడా. సో క్లాస్కి అయితే ఇంకా ఈవినింగ్ స్టార్ట్ అయ్యాను. సో క్లాస్కి వెళ్తే అక్కడేమైందంటే వెళ్ళిన ఇంకా క్లాస్ ఖచ్చితంగా చెప్తారన్న ఉద్దేశంతోనే వెళ్ళా. బట్ 2 డేస్ ల్యాగ్ చేశారనమాట. సో రేపు రా, ఎల్లుండి రా అనేసి. సో కొంచెం అంటే చిరాకు వచ్చింది వెళ్ళడానికి. సో నేను వెళ్ళిన డే అయితే ఫస్ట్ డే ఫుడ్ ఏం పెడతారో తెలియదు కదా. సో వీడియో తీసా ఏం పెడతారా అని. సో హాస్టల్స్ అంటే ఇంకా ఫుడ్ చెప్పక్కర్లేదు, ఇంక అడ్జస్ట్ అయ్యి తినాల్సిందే, ఇంకా తప్పదు అన్నట్టు అనమాట. సో హాస్టల్లో అయితే ఫుడ్ రైస్, నెక్స్ట్ దొండకాయ కర్రీ పెట్టారు. సో మనకి దొండకాయ మామూలుగా నచ్చదు, ఇంకా అది మసాలా పెట్టి ఏదో సమ్ వండారు. సో తినేసాక ఇంకా నెక్స్ట్ డే అనమాట గూగుల్ మ్యాప్స్ చూసుకొని మోర్ మార్కెట్ ఎక్కడుందో అని వెళ్ళా అనమాట. సో అంటే కొన్ని కొన్ని ఐటమ్స్ అంటే ముందు రోజు 9:30కి ఇలా ప్యాక్ చేసుకున్నా కదా, కొన్ని అనమాట మర్చిపోయాను. సో ప్యాక్ చేసుకున్నా అనుకున్నా కానీ మర్చిపోయా. సో కొన్ని ఐటమ్స్ కావాలని చెప్పేసి మోర్కి అయితే వచ్చాను. సో మోర్కి వచ్చి నాకు కావాల్సినవి ఎక్కడెక్కడ ఉన్నాయా అని చూసాను అనమాట. సో ఆల్ప్స్ గుడ్నెస్ ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయని చూపిస్తున్నా జస్ట్ అంతే. సో నాకు కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే తీసుకుని ఇంకా రిటర్న్ అయిపోయాను అనమాట. సో ఇంకా వెళ్తున్నాను, నైట్ అయిపోయింది కదా. గూగుల్ మ్యాప్స్ చూసి అంటే ఇంకా తక్కువ టైంది కూడా ఎక్కువ టైం అయిపోయింది నేను వెళ్ళే టైంకి, ఎందుకంటే కొత్త కనుక. సో ఇంకా ఇవన్నీ హెల్తీ ఫుడ్స్ అనమాట. సో మా రూమ్లో ఇంకో అమ్మాయి తెస్తే అవన్నీ చూపిస్తున్నాను, మీరు కూడా ఇలాంటివన్నీ తినండి. సో ఆ రోజే ఒక అమ్మాయి అంటే రూమ్లో ఒక అమ్మాయి అనమాట బ్లౌజ్ మగ్గం వర్క్స్కి ఇచ్చి తెచ్చుకుంది. సో బాగుంది కదా అని మీకు కూడా చూపెడుతున్నాను. 1800 అయిందంట అంటే మగ్గం వర్క్ చేయించడానికి.
మేము బయటికి వెళ్ళినవి షాపింగ్ వీడియోస్ అన్నీ కూడా ఇంకో నెక్స్ట్ వ్లాగ్లో అయితే పోస్ట్ చేస్తాను. So stay tuned. Thanks for watching. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. గంటనైతే ఖచ్చితంగా ప్రెస్ చేయండి.